నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం చాలా విషయాలు సౌందర్య సాధనాలు అని చెప్తూ ఉంటే అందులో ముఖ్యమైనటువంటిది అద్దం. అద్దం లేకపోతే మన మొహం కనబడదు. అద్దంలో మన ముఖాన్ని మనమే చూసుకున్నప్పటికీ కూడా మనం ఎలా ఉంటామో మనకు తెలిసిన అందంగా ఉండాలని ఆనందపడే ఆరాటపడే వాళ్ళం మనం. కాబట్టి ఒకప్పుడు అద్దం అంటే ఒక చోటు ఉండేది. ఏదో పొద్దున్న లేస్తే కాస్త మనం స్నానం చేసిన తర్వాత కాసింత బొట్టు పెట్టుకోవడానికి తప్ప మళ్ళీ ఉపయోగించినటువంటి కాలం ఓనాడు. కానీ ఇప్పుడు రోజుకి కొన్ని వందల సార్లు అద్దంలో చూసుకునేటువంటి రోజులు వచ్చేసాయి. అయితే అద్దం ప్రతినిత్యం కనబడాలి కాబట్టి, ప్రతిదానికి కనబడాలి కాబట్టి అద్దం చాలా అందుబాటులో ఉండాలి. అందుకని ఎక్కడెక్కడ అద్దం పెట్టుకోవాలి అంటే ఇంట్లో ఎక్కడ వీలైతే అక్కడ అద్దాలు పెట్టేస్తున్నాం. అద్దాల మండపాలలాగా మనం తయారు చేసుకుంటున్నాం. సరే, చాలా వరకు యాజ్ స్నానాల గదులు అటాచ్డ్ అయిపోయాయి కాబట్టి అద్దాలు కూడా బెడ్రూమ్లోనే ఉంటాయి. మరి బెడ్రూమ్లో అద్దాలు ఉండొచ్చా అంటే ఉండకూడదని చెప్తారు. అయినా సరే ఉంటాయి. ఉన్నప్పుడు కనీసం ఆ ఉన్నటువంటివి ఏ దిక్కులో ఉండాలంటే మనకు ఏం చెప్పుకుంటామంటే ఎక్కడ బరువు ఉంటే అక్కడ బీరువా పెట్టాలని, బరువు ఉండవలసిన స్థానంలో బీరువా పెడదామని మనం ఏం చేస్తాం, దక్షిణం వైపు లేకపోతే పడమర వైపు బీరువాల్ని మనం ఫిట్ చేయించుకుంటాం ఫర్నిచర్ చేయించినప్పుడు. మళ్ళీ దానికి ఇంకొక స్థానం ఎందుకని ఆ బీరువాలకే అద్దాలని బిగించేస్తాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే ఈ అద్దాలు దక్షిణం వైపున్నా లేదు పడమర వైపున్నా అంత మంచిది కాదంటారు. కానీ మనకు అందరికీ దాదాపుగా మనం ఒక్కసారి చెక్ చేసుకొని చూడండి, అందరికీ కూడా అలాగే ఉంటాయి. ఎందుకంటే బీరువా ఎక్కడ పెట్టామో మళ్ళీ కలిసి వస్తుంది కదా అని దానికే తలుపుకి మనం అద్దం ఫిట్ చేయిస్తుంటాం. కానీ అది మంచిది కాదు. మరి ఎటువైపు ఉండాలి అంటే తూర్పు ఉత్తరం వైపు అద్దాలు ఉంటే మంచిది. కానీ మనము అలా లేదు. ఎందుకంటే తూర్పు ఉత్తరం అనగానే మళ్ళీ మనము బయట హాల్లో ఇట్లా పెడితే ఏం బాగుంటుంది, అక్కడ ఎలా తయారవుతాం. కనీసం మీరు పెట్టుకునేటువంటి బెడ్రూమ్లో అయినా సరే తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు ఇంకా చాలా ఉంటాయండి. ఇందులో మనం ఎటువైపు పెట్టినప్పుడు అద్దం ఎలా ఉండాలి అన్నప్పుడు కొన్ని గుండ్రంగా ఉంటే మంచిది, కొన్ని ఓవల్గా ఉంటే మంచిది, కొన్ని స్క్వేర్ షేప్లో ఉంటే మంచిది అనేటువంటిది ఉంటాయి. సరే, అద్దం గురించి ప్రత్యేకమైనటువంటి ఓ శాస్త్రమే చెప్పొచ్చు. అలాంటిది అద్దాన్ని మాత్రం ప్రస్తుతం మనం మీరు ఎవరైనా సరే ప్రతినిత్యం బొట్టు పెట్టుకోవడానికైనా, మీరు చీర కట్టుకోవడానికైనా, లేకపోతే తలదూకోవడానికైనా ఎక్కడున్నా సరే, ఎందుకంటే ఎటైతే పాజిటివ్ వైపు మనం చూస్తామో అది ద్విగుణీకృతం అయ్యేలాగా ఉండాలట. అందుకని మనం అద్దాన్ని మాత్రం తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పెట్టుకొని దాని పాజిటివ్ ఫలితాలని అనుభవించండి. చూడండి, పెట్టి చూడండి, మీకు నచ్చుతూ అంటే బాగుంటుంది అనేది మీకే తెలుస్తుంది. నేను చెప్పడం కంటే కూడా మీరు అద్దాన్ని మార్చి చూడండి, మీకు తెలుస్తుంది. నమస్తే.